అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల్లో పాల్గొన్న kakinada సిటీ రూరల్ శాసనసభ్యులు. kakinada నాగమల్లితోట జంక్షన్ నందు మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా kakinada city MLA Vanamadi Venkateswararao, rural MLA Pantham Nanaji పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో kakinada జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ మొగిలి, ఎస్పీ సతీష్ కుమార్, అధికారులు, తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షులు మల్లిపూడి వీరు, తుమ్మల రమేష్, వమ్మి బాలాజీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
kakinada సిటీలో మనం ఈ ప్రోగ్రాం జరుపుకోవడం, దానికి హానరబుల్ ఎమ్మెల్యే kakinada సిటీ శ్రీ కొండబాబు గారు, తర్వాత kakinada రూరల్ నానాజీ గారు రావటం అండ్ అందరి సమక్షంలో ఈ ఇంత ఇంపార్టెంట్ కార్యక్రమాన్ని, అండ్ నేను వచ్చి కూడా 10 రోజులు అయింది. 10 రోజుల్లోనే ఫస్ట్ ఇంపార్టెంట్ కార్యక్రమం సో జరుపుకోవడం అందరి సమక్షంలో, తర్వాత కళావేదిక అల్లూరి సీతారామరాజు కళావేదిక వారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషం. సో మనకు చాలా మంది నాయకులు ఉన్న మన ప్రాంతానికి, అంటే కోస్టల్ జిల్లా ఎస్పెషల్లీ ఇటువైపు ఏజెన్సీ ఏరియాలు ఉన్న చోట అల్లూరి సీతారామరాజు గారిది చాలా ప్రముఖమైన పాత్ర. దాన్ని గుర్తుపెట్టుకుంటూ స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఇలా చేసుకోవటం, ఆయన స్ఫూర్తి ప్రతి ఒక్కరిలో నింపడం అండ్ వచ్చే సంవత్సరం పాటు ఆయన స్ఫూర్తితో ఎంతో కొంత మంచి పనులు చేయటం అందరికీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. సో ఇదే స్ఫూర్తి ఇలానే కొనసాగుతుందని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దందుకే నమస్కారం.